Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. సో ఇదైతే వినాయక చవితి వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ అందరం లేచి తలస్నానాలు అవి చేసుకున్నాము. ముందు రోజే మేము ఇండియన్ స్టోర్కి వెళ్ళి ఫ్లవర్స్ అవి తెచ్చేసుకున్నామండి. అండ్ ఆ ఇండియన్ స్టోర్ ఏంటి అనేది నేను షార్ట్స్ లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే చాలా ఎక్కువగా ఇండియన్ స్టోర్స్ అవి ఉన్నాయి. మనకు కావాల్సిన ఫ్లవర్స్, గణేష విగ్రహాలు అవన్నీ దొరుకుతూ ఉన్నాయండి. గణేష విగ్రహాలు అయితే కొంచెం కాస్ట్ ఉన్నాయి, లైక్ 400 నుండి అబౌవ్ అంతా ఉన్నాయన్నమాట. సైజ్ బట్టి మనకి ప్రైస్ అనేది పెరుగుతూ వచ్చింది. మట్టివి అయితే దొరుకుతూ ఉన్నాయి. ఈ ఒక్క ఇయర్ కి నేను కూడా ఒకసారి గణేష మట్టి విగ్రహం తెద్దాము అని చెప్పేసి తెచ్చాము. ఇదివరకు అయితే నేనే మట్టితో చేసుకుండేదాన్ని. ఇంకా ఈసారి వినాయక చవితి అయితే అమ్మ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. వాళ్ళు వచ్చి ఉన్నారు కదా ఆల్రెడీ. సో ఈ పండగ కూడా మాకు కలిసి వచ్చింది, పిల్లలకు కూడా సరదాగా ఉంటది. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ అవి కూడా మంచిగా దొరుకుతూ ఉన్నాయండి. లైక్ చామంతులు, గులాబీలు ఇవన్నీ దొరుకుతూ ఉన్నాయి. 100 గ్రామ్స్ ఇలా వచ్చేసరికి 3 దిరమ్స్ అలా అవుతుంది. అంటే 60 రూపాయలు ఇలా పడుతుంది అనమాట మన కరెన్సీలో అయితే. తక్కువ రేటే అనిపించిందండి. ఈవెన్ బెంగళూరు అలాంటి దగ్గర కూడా చిట్టు గులాబీలు ఉంటాయి కదా, కొంచెం కాస్ట్లీ అవి. సో అవి కూడా ఇలానే 100 గ్రామ్స్ కి ఇలా తీసుకునే వాళ్ళము. ఇంకా అమ్మ అయితే మార్నింగ్ లేచిన తర్వాత ప్రసాదం అది ప్రిపేర్ చేసేస్తున్నారు. మేమైతే ఉండ్రాళ్ళు అవే చేస్తున్నామండి. సింపుల్ గా ఇయర్ అయితే చేసేసుకుంటున్నాము. మామూలుగా నేనైతే మోదకాలు కూడా చేసి పెట్టేదాన్ని. కొంతమంది కుడుములు ఇలాంటివి కూడా చేసి పెడతారు. అది ఎవరు ఓపిక ఇష్టం బట్టి ఉంటదండి. సో మేమైతే సింపుల్ గానే చేసుకుంటున్నాము. అమ్మ పునీత్ చేస్తూ ఉంటే నేను కూడా వెళ్ళి కొద్దిగా హెల్ప్ చేశాను, ఎందుకంటే స్పీడ్ గా ఫినిష్ అయిపోవాలి కదా. పునీత్ అయితే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో చేస్తూ ఉన్నాడు ఉండ్రాలని. వాడికి కూడా ఫస్ట్ టైం కదా, అంటే ఇది వరకు చేసేదాన్ని కానీ పెద్దగా వాడు అబ్జర్వ్ చేసేవాడు కాదు. స్కూల్ టైం అయిపోయేది, ఫెస్టివల్ రోజు కూడా వెళ్ళిపోయేవాడు పునీత్. ఇంకా అమ్మ అటువైపు వంట అది చేస్తూ ఉంటే నేను ఇక్కడ వినాయక పూజ కోసం పీట అది రెడీ చేసుకున్నానండి. ఇది చపాతీ పీట, అది నార్మల్ గా క్యారీఫోర్ లో నేను తీసుకున్నాను. మనకి పూజ పీటలు అలాంటివి ఏంటంటే ఇక్కడ ఈ సిల్వర్ గోల్డెన్ షేడ్ లోనే దొరుకుతూ ఉన్నాయి. మనకి చెక్కది అనేది లేదండి. అందుకని చెప్పేసి నేను పూరి పీట తీసేసుకున్నాను. ఇంకా హేత్విక్ అయితే ఫుల్ గా రెడీ అయిపోయి ఫోన్ తో ఎవరితోనో ఒకరితో మాట్లాడాలని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మేమైతే చేయలేదు ఎవరికున్నా. నేనైతే ఇక్కడైతే పెద్ద ముగ్గులేం వేయట్లేదండి, చిన్న పద్మ ముగ్గు ఒకటే వేసుకుంటూ ఉన్నాను. ఆ పీట కూడా చాలా చిన్నగా ఉంది, అసలు చెయ్యి కూడా తిరగట్లేదు. అండ్ ఇక్కడైతే ఉండ్రాళ్ళు అవి రెడీ అయిపోయాయండి, పప్పు అండ్ ఉండ్రాళ్ళు ఇవి. నేను కూడా ఇంచుమించుగా అలానే చేస్తానండి, అది ఈజీగా ఉంటది అని చెప్పేసి. అండ్ చూసారు కదా ఈ షేప్స్ ఎలా ఉన్నాయో, పునీత్ చేసి పెట్టాడు. అండ్ పునీత్ అండ్ డాడీ ఏం చేస్తున్నారంటే మేమందరం ఇలా పనిచేస్తూ ఉంటే వాళ్ళిద్దరూ కిందకి వెళ్ళారండి. మనకి గరిక ఇవన్నీ ఉంటాయి కదా పత్ర పూజ చేసేటప్పుడు, అక్కడ నుండి ఏంటంటే నేను బిల్వము జిల్లెడాకు ఒక ఫ్రెండ్ తెచ్చింది. నేను బిల్వము అండ్ కొన్ని కొన్ని కావాల్సినవి మరువము అలాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ నేను స్టోర్ లోనే కొన్నాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి గరిక అయితే మాత్రం మాకు ఇంటికి దగ్గరలో కిందని మొక్కలు ఉన్నాయి కదా, అక్కడ ఉన్నాయంట. అమ్మ చూసింది, నాకు తెలీదు. సో డాడీ అండ్ పునీత్ వెళ్ళి తీసుకొస్తున్నారనమాట. అది కూడా కొంచెమే ఉందండి. ఇంచుమించుగా ఇక్కడ ఉండే ట్రీస్ కానీ ప్లాంట్స్ కానీ ఇండియాలో ఉండేవి మాత్రమే ఉన్నాయండి. ఎందుకంటే ఆ వెదరు ఈ వెదరు ఆల్మోస్ట్ సేమ్ కదా.
సో అందుకని చెప్పేసి అదర్ కంట్రీస్ లో అయితే ఇదివరకు ఉండే కంట్రీలో అయితే ఈ ప్లాంట్స్ ఇవేవి ఉండేవి కాదు. ఇండియాకి సంబంధించినవి ఏవి దొరకడం కూడా చాలా కష్టంగా ఉండేది సౌత్ కొరియాలో ఉండేటప్పుడు అయితే. ఇంక ఇదే మా చిన్న గణేష అండి, ఇది మట్టిది తీసుకొని వచ్చాము. అండ్ పునీత్ కూడా చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయ్యాడు వినాయకుడిని చూసి, ఎందుకంటే ఇలాంటి డిజైన్ డిజైన్ కలర్ఫుల్ వినాయకుడు ఇది వరకు వాడు ఎప్పుడు చూడలేదు. మట్టిది నార్మల్ గా నేను చేసుకుండేదాన్ని కాబట్టి దానికి కలర్స్ ఏమి ఉండేవి కాదు. అండ్ ఈ షేప్ అది నీట్ గా ఉంటది కదా, అండ్ చాలా క్యూట్ గా కూడా ఉందండి ఈ విగ్రహం అనేది, చాలా బాగుంది. ఇంకా వాడు నేను వినాయకుడిని అయితే కూర్చోపెట్టాము పీఠం మీద. అండ్ పూలు కూడా మాల కట్టానండి, చిన్నది కట్టాను ఆ విగ్రహంకి సరిపోయేటట్టుగా. ఇంకా ప్రసాదము మిగిలినవన్నీ అమ్మ రెడీ చేసి పెట్టేశారు. ఈ ఇయర్ అయితే నాకు కొంచెం లైక్ ఈజీగా అనిపించింది పూజ అదిను, లేదంటే నార్మల్ డేస్ లో మొత్తం A to Z పూజ అంతా నేనే చేసుకునేదాన్ని కదా. సో అప్పుడైతే చాలా కష్టంగా అనిపించేది నాకు, బట్ ఇప్పుడైతే చాలా బాగుంది. మేము ఇంకా పూజ అది స్టార్ట్ చేసేసాము. డాడీ వచ్చేసరికి కథ అది చదువుతున్నారు. ఎవ్రీ ఇయర్ నేనే చదివేదాన్ని, నేనే పంతులు, నేనే పూజ చేసుకోవడం అన్ని నాకే అయ్యేవి. బట్ ఈసారికి అయితే డాడీ హెల్ప్ చేశారు. సో డాడీ చదువుతూ ఉంటే మేమిద్దరము పూజ చేసుకున్నాము ప్రశాంతంగా. అండ్ హేత్విక్ పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా ఈ రోజు వీకెండ్ అవడంతో. సో హ్యాపీగా అందరం అయితే పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి.
హేత్విక్ అయితే మధ్య మధ్యలో పూజ మధ్యలో వచ్చేవాడు, కూర్చుండేవాడు, మళ్ళీ వెళ్ళేవాడు. ఆడు ఎక్కువగా ఒక దగ్గర అయితే ఉండడు ఎప్పుడూను, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడండి. ఈ ఇయర్ అయితే మేము బాగా హెల్త్ ఇష్యూస్ తో సఫర్ అయ్యాము అండ్ కంటిన్యూ అవుతుంది కూడా ఆ ఇష్యూస్ అవిను. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఎవ్వరికి రాకూడదండి, ఎందుకంటే హెల్త్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇంకా పూజ అంతా అయిన తర్వాత వీళ్ళు గణేష ముందు గుంజీలు తీస్తున్నారండి. గుంజీలు అనేవి గణేశుడికి చాలా ఇష్టం కదా, అందుకోసమని వాళ్ళు తీస్తుంటే అండ్ హేతు కూడా చూసారా ఎంత బాగా ఫాలో అవుతున్నాడు. వాళ్ళిద్దరూ అలసిపోయారు కానీ హేత్విక్ మాత్రం అసలు స్ప్రింగ్ లా తీస్తూ ఉన్నాడు నవ్వుకుంటూ. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు నైటే నేను నిమజ్జనం అనేది చేసేస్తానండి. అంటే ఈవినింగ్ పూజ చేసేసిన తర్వాత నిమజ్జనం అది చేసేస్తాను. అండ్ ఫైనల్ లుక్ వచ్చేసరికి మా గణేష చూసారా, పత్రాలతోని పువ్వులతోని ఎంత నిండుగా కనిపిస్తున్నాడో. చిన్నదైనా సరే చాలా బాగుంది పూజకి. ఇక్కడ మాకు దొరికిన ఫ్రూట్స్ అవి అయితే కార్న్ అది దొరుకుతుంది, జామకాయలు, ఆరెంజ్, యాపిల్ అవే దొరుకుతాయండి. వెలక్కాయ అవి ఏమి దొరకవు. మేము ఇంకా ఈవినింగ్ కూడా అర్లీగా పూజ అది చేసేసాము. పూజ అది చేసేసిన తర్వాత ఇంకా దీపం అది అయినంత వరకు ఉండి పునీతే నిమజ్జనం అది చేసేసాడు. చిన్న బౌల్లో దాన్ని జస్ట్ పెట్టేస్తే సరిపోతది కదండి, అలా మెల్ట్ అయిపోతది. హేత్విక్ కూడా వచ్చి ఒక చెయ్యి వేశాడు, వాడికి కూడా ఏదో వెరైటీగా అనిపించినట్టుంది. సో ఇంతేనండి మా వినాయక చవితి లాగా ఉన్నంత వరకు మాకు ఉన్న దాంట్లో మేము వినాయక చవితి అయితే సెలబ్రేట్ చేసేసుకున్నామండి. I hope మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye bye.